హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో కాకరకాయ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేశాను. చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. శుభ్రంగా కడిగేసిన కాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇవి చిన్నవైనా పర్వాలేదు, పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవి తీసుకున్నా ఇలా సన్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవైతే నేను గుత్తుల్లా కట్ చేస్తున్నాను. అదే పెద్దవైతే రెండు ముక్కలుగా కట్ చేసి చేసుకోవచ్చు. ఇలా అన్నీ నాలుగు భాగాలుగా కట్ చేసి ఉంచుకోవాలి. పైన తొక్క తీయాల్సిన అవసరం లేదు. ఒక రెండు గ్లాసులు నీళ్లు తీసుకుని అందులోకి కొద్దిగా చింతపండు వేసి చింతపండు నీళ్ళు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాకరకాయలు వేసేసి ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల చేదు అనేది అస్సలు ఉండదండి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. వేసేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక మూడు వంతుల వరకు ఉడకనివ్వాలి. మరి మెత్తగా ఉడికిపోకుండా కొద్దిగా మూడు వంతుల వరకు ఉడికేలాగా చూసుకోవాలి. ఇలాగ మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేద్దాము. మిక్సీ జార్ తీసుకుని ఒకటిన్నర కానీ రెండు స్పూన్లు కానీ కారం వేసుకోండి. మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్టు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ధనియాల పొడి, అది కూడా ఇంచుమించు ఒక పావు టీ స్పూన్ తీసుకోండి. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఒలిచేసి తొక్కలు తీసేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్సీ పట్టేసుకుని పౌడర్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం రెడీ చేసుకుని ఉంచుకోవాలి. కాకరకాయలు కూడా ఈ పాటికి ఉడికిపోయి ఉంటాయి, చూద్దాము. ఇంచుమించుగా ఒక మూడు వంతుల వరకు ఉడికిపోయింది కాకరకాయ. ఇలా అయితే సరిపోతుంది. ఇలా నొక్కి చూస్తే కొంచెం గట్టిగా ఉంటుంది, మరి ఎక్కువ కాదు, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటర్లోంచి రిమూవ్ చేసేసుకుందాము. ఇలా వడపోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు వేసుకోవాలి. చాలా తక్కువ, పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకుని కొంచెం వేగనివ్వాలి. కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేయాలి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా వేయించుకోవాలి. మిగతా భాగం కూడా వేగిపోవాలి. కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి.
కాకరకాయ ఎప్పుడు తినని వాళ్ళు కూడా, ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి ఒకసారి ట్రై చేసి, చాలా బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటారు. చేదు అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. ఇందులోకి మనం ఇప్పుడు కారం వేసేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా, ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొంచెం సేపు వేయించుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఇలా కారం అంతా వేసేసి ఒకసారి కలిపి ఒక నిమిషం రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. అలా అయితే మొత్తం వెల్లుల్లి కారం ఫ్లేవర్ అంతా కూరకు కూడా పడుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది వెల్లుల్లి ఫ్రై. కాకరకాయ వెల్లుల్లి ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో కానీ చపాతీలు రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.